Welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జింజర్ ఫిష్ రెస్టారెంట్ స్టైల్ లాగా ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా చేప ముక్కల్ని పసుపు ఉప్పు వేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నీళ్ళన్నీ వంచేసి ఒక బౌల్లో వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత దాని మీద 1-1.5 స్పూను కారపొడి, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక స్పూను గరం మసాలా, అలాగే 1-1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, మనకు రుచికి సరిపోయేంత సాల్టు, ఒక అర్ధ స్పూను మిరియాల పొడి వేసుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ రసం వేసుకొని మొత్తం కింద నుంచి పై వరకు కలుపుకోవాలి. ఈ మసాలాన్ని ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకొని ఒక 30 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 30 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఇలా ముక్కల్ని ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇందులో వీడియో క్లిప్ ఒకటి మిస్ అయింది. మనం ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని మనం ఫ్రై చేసిన ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఈ టిష్యూ పేపర్ వల్ల మనకి ఆ ముక్కలకి ఆయిల్ ఉండే ఆయిల్ అంతా ఈ టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. ఇక మొత్తం ఇలా అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత వేరే కడాయిలో ఒక స్పూను 1.5 స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసి వేసుకొని కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని ఒక 50% వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ దోరగా ఏం అవసరం లేదు, కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే మన జింజర్ ఫిష్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం ఎక్కువగానే వేసుకుందాం. 1, 1.5, 2 స్పూన్ల వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులో పచ్చివాసన పోయేంత వరకు మనం ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం పచ్చిమిర్చి అంతా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను చిల్లీ సాస్, ఒక స్పూను సోయా సాస్, ఒక అర్ధ స్పూన్ అంత వెనిగర్ వేసుకొని మొత్తం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. తరువాత ఒక అర్ధ స్పూన్ అంత మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మనకి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని మొత్తం బాగా కింద నుంచి పై వరకు తిప్పుకోవాలి. ఈ సాసెస్ అంతా ముక్కలకి పట్టేంత వరకు మనం వీటిని 1-1.5 నిమిషం మాత్రమే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనకైతే ఈ జింజర్ ఫిష్ అయితే రెడీ అయిపోయింది. మనం ఒక ప్లేట్ తీసుకుని అందులో సర్వ్ చేసుకోవాలి. ముక్కలన్నీ సర్వ్ చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని పైన వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తీసుకొని చిన్నగా కట్ చేసుకొని పైన వేసుకుంటే ఇక మనకైతే జింజర్ ఫిష్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.